నమస్తే, జబర్దస్త్ టీవీ, మహబూబాబాద్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి. ప్రవక్త హజ్రత్ మహమ్మద్ సల్లల్లాహు వాఅలైహి వసల్లం పై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న ఘటనపై యు న్యూస్ యూట్యూబర్ జర్నలిస్ట్ చిలుక ప్రవీణ్ పై కేసు నమోదు చేయాలని జిల్లా వక్ఫ్ బోర్డు పరిరక్షణ JAC కన్వీనర్ మహమ్మద్ ఎక్బాల్ అన్నారు. వ్యాఖ్యలను నిరసిస్తూ JAC ఆధ్వర్యంలో మహబూబాబాద్ పట్టణ ముస్లింలు, ముఫ్తీలు, మత పెద్దలు, వివిధ మసీద్ ఇమామీలు, మౌజనులు, భారీ సంఖ్యలో యువత మహబూబాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ అధికారికి దరఖాస్తును సమర్పించారు. ఈ సందర్భంగా ఎక్బాల్ మాట్లాడారు. చిలుక ప్రవీణ్ మహమ్మద్ ప్రవక్తపై చేసిన వ్యాఖ్యలు అనుచితమైనవని, ప్రవీణ్ వాడిన భాషను సభ్య సమాజం అసహ్యించుకుంటుందని అన్నారు. ప్రవీణ్ వ్యాఖ్యలు సమాజంలో మత సామరస్యానికి, శాంతికి భంగం కలిగించే విధంగా ఉన్నాయని, ముస్లిం సమాజాన్ని మనోభావాలను గాయపరుస్తున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ మున్సిపల్ మాజీ ఉపాధ్యక్షులు మహమ్మద్ ఫరీద్, ముఫ్తీ అలంగీర్, హఫీజ్ అబ్దుల్ హమీద్, సయ్యద్ అహ్మద్ రిజ్వీ, మహమ్మద్ వాహేద్, అసద్ అలీ ఖాన్, ఫజల్ షేక్ చాంద్, షాబీర్ హుస్సేన్, నదీం ఖాన్, జాకీర్, మొబీన్, ఇలియాస్, ఇర్ఫాన్, సయ్యద్ గోలీ, ఇమాం గయాస్, షౌకత్ అలీ, అలీం, సకీల్, షంషు తదితరులు పాల్గొన్నారు.
మనందరి ప్రియతమ ప్రవక్త మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై యూట్యూబ్ ఛానల్ అధినేత ఓ లఫోట్, ఓ ఫోర్ ట్వంటీ, ఒక చూతియే చిలుక ప్రవీణ్ చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఈరోజు మహబూబాబాద్ ముస్లిం JAC ఆధ్వర్యంలో మహబూబాబాద్ పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేయడం జరిగింది. అరే చిలుక ప్రవీణ్, మేము మొహమ్మద్ ప్రవక్త గారిని ఏ విధంగా అయితే గౌరవిస్తామో అదేవిధంగా భారతీయులంగా చట్టాన్ని కూడా గౌరవిస్తాం. అందుకే ఈరోజు చట్ట ప్రకారం నీపై క్రిమినల్ యాక్ట్ కింద కేసులు పెట్టాలని ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లలో ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో ఫిర్యాదులు చేయడం జరుగుతుంది. రెండు మూడు రోజుల్లో నీపై కేసు పెట్టి నువ్వు త్వరలో జైలు పోతావని మేము ఆశిస్తున్నాం. కానీ నా కొడక ప్రవీణ్, జైలుకు పోయినాక నువ్వు మొహమ్మద్ ప్రవక్త గారి జీవిత సారాంశం పుస్తకాన్ని నువ్వు చదవాల్సిందే. ఈ రోజు కాదు, పద్నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితమే స్త్రీలను ఏ విధంగా గౌరవించాలో చెప్పినటువంటి మహనీయులు, తల్లిని ఏ విధంగా గౌరవించాలి, భార్యను ఏ విధంగా ప్రేమించాలి, బిడ్డను సమాన హక్కులు ఏ విధంగా ఇవ్వాలని చెప్పినటువంటి గౌరవనీయులు పెద్దలు, మహనీయులు మొహమ్మద్ ప్రవక్త గారు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి.
మొత్తం యావత్ ఇస్లాం జాతికి, అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త గారి అభిమానులకు, వారి ప్రేమికులకు అందరూ కూడా నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా Mahabubabad town police station police ఆఫీసర్లు అందరూ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఏవైతే ఫిర్యాదు చేశామో ఆ ఫిర్యాదు మేరకు వారిపై కేసు నమోదు చేసి మాకు న్యాయం చేయవలసిందిగా మరోసారి మీ అందరికీ వేడుకుంటున్నాం.